భీమారం బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో క్రోధినామ పంచాంగ ఆవిష్కరణ ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమంలో మోత్కూరి మనోహర్రావు కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా రిటైర్డ్ ప్రిన్సిపాల్ పెండెం శేషగిరిరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో నాగిళ్ల పద్మనాభ శర్మ క్రోధినామ పంచాంగ పఠనం చేశారు. దేశ కాలమాన పరిస్థితులు ఆయన వివరంగా వివరించారు. ఈ సందర్భంగా సన్మానం పొందిన ఉమాదేవి మాట్లాడుతూ ఆధునిక సమాజంలో మహిళల పాత్ర ఎంతో బాధ్యతాయుతమైనదని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జయశ్రీ మనోహర్రావు, మల్లెల రంగారావు, జీవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. పలువురు బ్రాహ్మణ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని సత్కరించారు.
కుంభరాశి వారికి ఆరు రాజ్యపూజ్యము, ఒకటి అవమానం. మీనరాశి వారికి రెండు రాజపూజ్యము, నాలుగు అవమానం. మొత్తానిగా మొత్తముగా చూసుకున్నట్టయితే మనకు సమపాలలో పన్నెండు రాశులలో సమ భాగంగా చూసినట్టయితే ఆరు రాశి వారికి ఉన్నతమైనటువంటి, ఆరు ఏడు రాశుల వారికి నీచంగా, ఏడు రాశుల వారికి నీచంగా, ఐదు రాశుల వారికి ఉన్నతమైనటువంటి స్థానాలుగా మనకు ఈ సంవత్సరం నిర్ణయం జరిగినది. ఆ తర్వాత మనకు ఈ యొక్క సంవత్సరము ఆరంభం నుంచి వచ్చేటువంటి సంవత్సరం వరకు మనకు ఏ రకంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనము చేసుకున్నాము. మేషరాశి వారికి, ఈ రాశి వారికి గోచార రీత్యా ద్వితీయ స్థానము గురుడు యోగకారుడు కావున కుటుంబంలోని వృద్ధి, స్త్రీలకు అనుకూలమైనటువంటి వాతావరణము, పుణ్య పుణ్యకార్యాలు, ధర్మం వెచ్చించినటువంటి విధముగా మనస్సౌఖ్యము కలుగును. తర్వాత విదేశీ ప్రయాణములు ప్రయాణములు కలిసి వచ్చును. ఆర్థిక ఇబ్బందులు వెనుకబాటు కలుగజేయును. పోటీ పరీక్షలలో ఉత్తీర్ణత, ఉద్యోగ సిద్ధి కలుగు కలుగజేయును.